హాయ్ అండి, welcome to our telugucookingchannel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే గోధుమ రవ్వతో spongedosa ఎలా తయారు చేసుకోవాలనేది చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నానండి. చాలా స్పాంజ్గా వచ్చినాయి, చూసారు కదండి ఎంత బాగున్నాయో. తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో అందరికీ పెట్టండి వెరైటీగా. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు పెరుగు అనేది వేసుకోవాలండి. ఇలా పెరుగు వేసుకోవడం వల్ల పులిసే పని లేకుండా పులిచిన పెరుగు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక స్పూన్తో బాగా కలుపుకుని ఒక పావుగంట పాటు మూత పెట్టుకుని నానబెట్టుకోవాలండి. ఇలా ఒక పావుగంట తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా నానిపోయి ఉంటుంది, చూసారు కదండి. ఇలా నానిపోయిన దాన్ని ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఒక మిక్సీ జార్లో మొత్తం వేసేసుకుని దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. మీకు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని మనకు దోశ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మెత్తగా అనేది బాగా గ్రైండ్ చేసేసుకుని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లో తినే సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. వేసుకుని ఒక గరిటెతో బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకుని స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకుని దోశ ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇది బాగా కాగిన తర్వాత ఒక గరిటె కానీ మీకు ఎంత spongedosa ఎంత సైజులో కావాలంటే అంత పిండి పోసుకోవాలి. ఈ విధంగా ఇలా వేసుకున్న తర్వాత మరికొంచెం ఆయిల్ పైనుంచి కూడా వేసుకుని బాగా బబుల్స్ వచ్చేంత వరకు ఉంచుకుని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత తీసుకుని మరొక వైపు కూడా తిప్పుకోవాలండి. ఈ విధంగా తిప్పుకుని ఒక రెండు నిమిషాలు కాల్చుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. అలాగే రెండో దోశ కూడా చూపిస్తున్నాను చూడండి. సేమ్ అదే అదే ప్రాసెస్లో దోశ అనేది పోసుకోవాలి. దోశ వేసుకున్న తర్వాత కొంచెం పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకుని బబుల్స్ బాగా వచ్చిన తర్వాత మూత పెట్టుకుని మగ్గపెట్టుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఒక రెండు నిమిషాల పాటు మగ్గిన తర్వాత మరొక వైపు కూడా తిప్పుకోవాలి. చూసారు కదండి, ఇలా మరొక వైపు కూడా తిప్పుకుని ఒక రెండు నిమిషాలు కాల్చుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఈ వేడి వేడి గోధుమ రవ్వతో స్పాంజ్ దోశలు అనేది రెడీ అయిపోయినాయి. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో పొద్దున్నే హడావిడి లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ బ్రేక్ఫాస్ట్ అనేది. healthybreakfast కూడా గోధుమ రవ్వతో చేస్తున్నాం కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. Bye bye.